హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. మా బావ నన్ను తప్ప పరాయి ఆడదాన్ని కన్నెత్తి కూడా చూడడు అని ఏదో తన మనసుకి సర్ది చెప్పుకుంటూనే ప్రవర్తిగా అంటూ ఉండగానే వాష్రూమ్ డోర్ ఓపెన్ అయ్యింది. అందులోంచి తడిచిన విహాన్ ముందు, ఆ తర్వాత తడిచిన తడిచి ముద్దైన శశిక బయటికి వచ్చారు. విహాన్ పెదవులపై ఒక ఒక వంకరి నవ్వు ఉంటే సిగ్గుతో మెలికలు తిరిగిపోతూ ఉంది శశిక. ఆమె మెడ మీద చిన్న లవ్ బైట్ కూడా ఉంది. అది చూసిన ప్రవర్తకి హార్ట్ బీట్ ఎక్కువవ్వడంతో తన టెన్షన్ తగ్గించుకోవడం కోసం టేబుల్పై ఉన్న వాటర్ గ్లాస్ తీసుకుని గడగడ అందులో ఉన్న వాటర్ మొత్తం తాగేసింది ఆమె. అది చూసి చిన్నగా నవ్వుకుంది అనీషా. కోపంగా వాళ్ళిద్దరినీ మార్చి మార్చి చూసి ఏం జరిగింది అక్కడ అంటూ అడిగింది ప్రవర్తిక. ఆ మాటకి చిన్నగా సిగ్గుపడుతూ నువ్వనుకుంటున్నదే జరిగిందక్కడ అంటూ చెప్పి తన మొహాన్ని చేతుల్లో దాచుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది శశిక. దానితో ఏడుపు మొహం వేసుకుని అనీషా వైపు ప్రవర్తిక చూడడంతో ఆమె వైపు చూసి నేను చెప్పాను కదా అంటూ కళ్ళతోటి అడిగింది అనీషా. చెప్పావు, కానీ అక్కడ జరుగుతున్నది ఆపే పరిస్థితిలో నేను లేను కదా అని మనసులోనే అనుకుంటూ, బావా నాకు ఇక్కడ చాలా చిరాగ్గా ఉంది, పద ఇంటికి వెళ్ళిపోదాం కోపంగా అంది ప్రవర్తిక. నాకు చాలా వర్క్ ఉంది, నీతో నేను రావడం కుదరదు, నువ్వు అనీషాతో వెళ్ళిపో. అనీషా తనను కొంచెం హాస్పిటల్లో చూపించి ఇంటికి తీసుకువెళ్ళు, డాక్టర్కి ఏదో సర్జరీ ఉండడంతో ఇక్కడికి రావడానికి కొంచెం లేట్ అవుతుంది అని చెప్పారు అంటూ చెప్పాడు విహాన్. ఓకే బావగారు, అలాగే నేను తీసుకువెళ్తాను అని అనీషా అంటూ ఉంటే, కుదరదు బాబా, నువ్వు ఏం చేస్తావో నీ వర్క్ని ఎలా మేనేజ్ చేసుకుంటావో నాకు తెలియదు, నేను తనతో వెళ్ళను, నువ్వు రా బావా అంటూ గొడవ చేస్తూ ఉంది ప్రవర్తిక. ఆమె మాట ఏమీ పట్టించుకోకుండా వెళ్ళి తన సీట్లో కూర్చుని వర్క్ చేసుకోవడం స్టార్ట్ చేశాడు విహాన్. తనకి కనీసం సమాధానం కూడా చెప్పని అతని వైపు దిగులుగా చూస్తున్న ప్రవర్తిక మొహం చూసి, నువ్వు ఎంత జాలీగా మొహం పెట్టి అటువైపు చూస్తున్నా కూడా అక్కడ ఉన్నది కరగని రాతి గుండె, దానిలో ఫీలింగ్స్ పుట్టి నువ్వు అడిగింది చేయడం కష్టం, కానీ పదపోదాం అంటూ అని అంటూ ఆమెని మెల్లిగా పైకి లేపి అడుగులో అడుగు వేయించుకుంటూ నెమ్మదిగా నడిపించుకుంటూ అక్కడి నుంచి తీసుకుని వెళుతూ ఉంది అనిషా. నరసింహారెడ్డి కారు వచ్చి ఒక పెద్ద బంగ్లా ముందు ఆగింది. ఆ కారులోంచి ఆ బంగ్లా వైపు ఒకసారి చూసి జీవితంలో నిన్ను కలవకూడదు, నీ మొహం చూడకూడదు అనుకున్నాను. కానీ ఈరోజు నా కూతురు కోసం మీ ఇంటికి రాక నాకు తప్పడం లేదు అని మనసులో అనుకుని భారంగా శ్వాస తీసుకుని వదిలి ఆ బంగ్లా లోపలికి వెళుతూ ఉన్నాడు అతను. లోపలికి వచ్చిన అతన్ని చూసి, ఎవరు కావాలి సార్ అంటూ అడిగింది అక్కడ పనిచేస్తున్న పని మనిషి. ప్రకాష్ గారిని కలవాలి అంటూ చెప్పాడు నరసింహారెడ్డి. సార్ పైన తన గదిలో ఉన్నారు సార్, మీరు కూర్చోండి సార్, నేను వెళ్ళి పిలుచుకుని వస్తాను అని అతనికి సోఫా చూపించి పైకి వెళుతూ ఉంది ఆ పని మనిషి. దానితో ఆ ఇంటిని పరీక్షగా చూస్తూ ఉన్నాడు నరసింహారెడ్డి. అలా చూస్తూ ఉన్న అతని దృష్టి గోడ మీద ఉన్న తను ప్రకాష్ కలిసి దిగి ఉన్న ఒక పాత ఫోటో మీద పడింది. అది చూసి విరక్తిగా పెదవి విరుస్తూ, నమ్మిన మనుషులను మోసం చేసి పైకి మాత్రం వాళ్ళ మీద ప్రేమ ఉన్నట్లు జనాలు బాగా నటించేస్తూ ఉంటారు. వీళ్ళలో ఎప్పటికైనా మార్పు వస్తుందో లేదో అని అతను మనసులో అనుకుంటూ ఉన్నాడు. పని మనిషి వచ్చి మీకోసం ఎవరో వచ్చారు సార్ అని చెప్పడంతో కిందకి వచ్చిన ప్రకాష్కి అటువైపు తిరిగి ఇంటిని చూస్తూ ఉన్న ఒక వ్యక్తి కనిపించాడు. అతన్ని సరిగ్గా పోల్చుకోలేక ఎవరు అంటూ అడిగాడు అతను. ఆ పిలుపు వినిపించుకుని కష్టంగా తన ఫీలింగ్ని కంట్రోల్ చేసుకుంటూ అటువైపు తిరిగి చూసిన నరసింహారెడ్డిని చూసి, రే నరసింహ అంటూ పట్టరానంత సంతోషంగా వచ్చి ఒక్కసారిగా అతన్ని కౌగిలించుకుని, ఎన్ని రోజులయ్యిందిరా నిన్ను చూసి. ఆహా, రోజులు కాదు ఎన్నో సంవత్సరాలయ్యింది. నువ్వు నన్ను క్షమిస్తావని, మళ్ళీ నా దగ్గరికి తిరిగి వస్తావని కలలో కూడా అనుకోలేదు. నిజంగా నేను చూస్తున్నది నిన్నేనా? నాకు ఇంతటి అదృష్టం నువ్విచ్చావా అంటూ ఆతృతగా అతని మొహం తడిమేస్తూ అడిగాడు ప్రకాష్. ఇంకా నీ ఓవరాక్షన్ చాలు ఆపు అన్నట్లు అతనికి తన చెయ్యి చూపిస్తూ, రావాలని నేను అనుకోలేదు, కానీ వచ్చే పరిస్థితి ఏర్పడింది. జీవితంలో నీ మొహం చూడకూడదు అనుకున్నాను, అలాంటిది నీ సహాయం అర్థించడానికి వచ్చాను మొహం పక్కకు పెట్టుకుని చెప్పాడు నరసింహారెడ్డి. ఏంట్రా ఏంటి అలా మాట్లాడతావు? నువ్వు నన్ను సహాయం అర్థించడం ఏంట్రా? ఇది చెయ్యి అని ఆజ్ఞాపించు చాలు, ముందు ఇదంతా కాదు కానీ రా వచ్చి ఇలా కూర్చో అని అంటూ అతని చెయ్యి పట్టుకుని సోఫా వైపు తీసుకుని వెళుతూ, రంగమ్మ త్వరగా రెండు కాఫీలు తీసుకురా అంటూ అతన్ని తీసుకువచ్చి సోఫాలో కూర్చోపెట్టి, ఏరా ఇంకా రెండు స్పూన్ల షుగర్ అలవాటుందా, లేదా మొత్తం షుగర్ మానేసావా అంటూ నవ్వుతూ పలకరించాడు ప్రకాష్. అతని మాటలకి నరసింహారెడ్డి ఏం సమాధానం చెప్పలేదు, మౌనంగా కూర్చుని ఉన్నాడు అంతే. అతని మౌనం చూసిన ప్రకాష్ మొహంలో రంగులు మారిపోయాయి. ఏదో తెలియని బాధ మనసుని కమ్మేయడంతో, పూర్ణమ్మ ఎలా ఉందిరా? కనీసం తనైనా మమ్మల్ని క్షమించిందా అంటూ గిల్టీగా అడిగాడు అతను. తను చాలా మంచిది. తనకి ఎంత అన్యాయం చేసినా సరే ఎదుటివారిని దూరం పెట్టలేదు. ద్వేషించడం అసలే రాదు. అంత మంచిది కాబట్టే ఆ దేవుడు అంత త్వరగా ఆమెని తన దగ్గరికి తీసుకుని వెళ్ళిపోయాడు అంటూ చెప్పాడు నరసింహారెడ్డి. ఆ మాటతో ప్రకాష్ కళ్ళల్లో నీళ్లు తిరిగిపోయాయి. ఏంటి, పూర్ణమ్మ లేదా? అంత జరిగితే నాకు ఒక్క మాట కూడా చెప్పాలని అనిపించలేదారా? బాధగా అడిగాడు ప్రకాష్. అనిపించలేదు, ఎప్పటికీ అనిపించదు కూడా. మమ్ మిమ్మల్ని పూర్ణ ద్వేషించలేదేమో, కానీ మీ వల్ల తను చాలా నరకమే చూసింది. ప్రతి క్షణం పక్కనే ఉండి ఆమె పడుతున్న బాధ చూసిన నేను ఎప్పటికీ మిమ్మల్ని క్షమించలేను. ఇప్పుడు నా కూతురు జీవితం కోసం నీ ఇంటి గుమ్మం తొక్కాను తప్ప, లేదు అంటే ఇప్పుడు కూడా వచ్చేవాడిని కాదు చెప్పాడు నరసింహారెడ్డి. అతను అంటున్న మాటలు ఒక్కొక్క బాణంలా గుండెలో దిగుతూ ఉంటే ఆ బాధను కష్టంగా దిగమింగుకుని, చెప్పరా, నీ కూతురు జీవితం కోసం నన్నేం చేయమంటావో చెప్పు. తనకి మంచి జరుగుతుంది, తన జీవితం బాగుపడుతుంది అంటే నేను ఏదైనా చేస్తాను. చివరికి నా ప్రాణమైనా సరే సంతోషంగా ఇచ్చేస్తాను అతని చెయ్యి పట్టుకుని చిన్నగా నొక్కుతూ అన్నాడు ప్రకాష్. దాంతో జరిగిందంతా అతనికి చెప్పాడు నరసింహారెడ్డి. అదంతా విని చిన్నగా నవ్వుతూ, దేవుడికి ఎవరిని ఎప్పుడు ఎక్కడికి పంపించాలో బాగా తెలుసురా. అందుకే ఆ ఇంటి పిల్లని ఆ ఇంటికి ఆ సమయంలో పంపి ఆ ఇంటికి కోడల్ని చేశాడు. ఇక తన స్థానం ఎప్పుడు శాశ్వతంగా ఉండేలా నేను చేస్తాను. అతి త్వరలోనే శుభవార్త వింటావు. నీ కూతుర్ని అత్తవారింటికి పంపించడానికి సిద్ధంగా ఉండు అంటూ చెప్పాడు ప్రకాష్. ఆ మాటకి విరక్తిగా చిన్న నవ్వు నవ్వాడు నరసింహారెడ్డి. అప్పుడే కాఫీలు తెచ్చి అతని ముందు పెట్టింది రంగమ్మ. తీసుకోరా అని ఆ ట్రేలో ఉన్న ఒక కాఫీ కప్ తీసి అతనికి ఇస్తూ ఉండగా, సహా సహాయం అడగడానికి వచ్చాను, అడగగానే చేస్తాను అన్నావు, నాకు అది చాలు. అంతకు మించి మీ ఇంటి నుంచి నాకు ఏమీ వద్దు, ఏమీ ఆశించను కూడా. ఇక వెళ్తాను అంటూ అతనికి ఒక నమస్కారం పెట్టి ఆ ఇంటి నుండి బయటకు వచ్చేస్తూ ఉన్నాడు నరసింహారెడ్డి. అతను అలా వెళ్ళిపోవడంతో బాధగా అతని వైపు చూస్తూ, ఇన్ని రోజులకి నీ రుణం తీర్చుకునే అవకాశం నాకు వచ్చిందిరా. ఆ అవకాశాన్ని నేను ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోను. ఎలా అయినా శశికని తన అత్తవారింటికి పంపించే వరకు నిద్రపోను అని మనసులో అనుకున్నాడు ప్రకాష్.
తన వర్క్ అంతా కంప్లీట్ అయిపోవడంతో ల్యాప్టాప్ క్లోజ్ చేసి హమ్మయ్యా అనుకుంటూ ఒళ్ళు విరుచుకుంటూ తన సీట్ నుంచి పైకి లెగుస్తూ ఉన్న శశిక దగ్గరికి వచ్చి, మేడం సార్ మిమ్మల్ని తన క్యాబిన్కి పిలుస్తున్నారు అంటూ చెప్పాడు అటెండర్. ఆ మాటతో అనుమానంగా అతని వైపు చూస్తూ, ఏంటి ఈ సమయంలో మీ సార్ నన్ను పిలవడం ఏంటి? ఆయన ఇంకా ఇంటికి వెళ్ళలేదా అంటూ అయోమయంగా అడిగింది శశిక. లేదు మేడం, ఏదో వర్క్ ఉందంట, ఇంకో రెండు గంటలు టైం పడుతుంది, నువ్వు వెళ్ళిపో అని చెప్పారు. ఆఫీస్లో ఉన్న మిగతా స్టాఫ్ అందరూ కూడా ఇంటికి వెళ్ళిపోయారు, సార్ ఒక్కరే ఉన్నారు మేడం అంటూ చెప్పాడు అటెండర్. ఆ మాటతో శశిక నొసలు ముడిపడ్డాయి. ఆఫీస్లో స్టాఫ్ అందరూ వెళ్ళిపోయారు, అటెండర్ని కూడా వెళ్ళిపోమన్నాడు, నన్ను మాత్రమే క్యాబిన్లోకి రమ్మంటున్నాడు. ఏంటి ఏదో తేడా కొడుతుంది, మార్నింగ్ నుంచి గమనిస్తూనే ఉన్నాను, వింత వింతగా ప్రవర్తిస్తూ టైం దొరికినప్పుడల్లా రక్తం తాగేస్తూ ఉన్నాడు ఈ రాక్షసుడు. అందరూ ఉండగానే అన్నీ చేస్తే ఎవరూ లేనప్పుడు ఇంకేం చేయబోతున్నాడో అని మనసులో అనుకుని, సర్లే నువ్వు వెళ్ళు, నాకు తప్పదు కదా, నేను వెళ్తాను అని అంటూ అతని క్యాబిన్ వైపు వెళుతూ ఉంది శశిక. సీరియస్గా తన సిస్టమ్ వైపు చూస్తూ వర్క్ చేసుకుంటూ ఉన్న విహాన్ ఆమె వచ్చింది కూడా పెద్దగా పట్టించుకోలేదు. అతను చూస్తాడు అని రెండు నిమిషాలు అతను ముందే నిలబడి వెయిట్ చేసి అతను ఎంతకీ చూడకపోవడంతో రమ్మని చెప్పి వర్క్ చూసుకుంటాడేంట్రా బాబు, అంటే కావాలనే వెయిట్ చేయించాలి అని ఫిక్స్ అయిపోయాడా ఏంటి అని మనసులో అనుకుని, హలో సార్ రమ్మని పిలిచారంట అంటూ అడిగింది శశిక. టేబుల్పై ఉన్న ఒక ఫైల్ తీసుకుని ఇది క్లియర్ చేయి అంటూ తను వర్క్ చేసుకుంటూనే ఆ ఫైల్ ఆమెకి ఇచ్చాడు విహాన్. అది తీసుకుంటూ, ఓ నిజంగానే వర్క్ ఉండి పిలిచారా, నేను ఇంకా నన్ను చూడాలనిపించి పిలిచారేమో అనుకున్నాను, నా పిచ్చి కానీ నా జీవితానికి అంతటి అదృష్టం కూడానా అని మనసులో అనుకుని ఆ ఫైల్ తీసుకుని అతని ముందు ఉన్న చైర్లో కూర్చుని అది స్టడీ చేస్తూ ఉంది ఆమె. అలా ఇద్దరూ వర్క్లో చాలా బిజీ అయిపోయారు. చూస్తుండగానే టైం నైన్ అయిపోయింది. వర్క్ చేసి చేసి నీరసం వస్తూ ఉండడంతో అబ్బా కడుపులో కాలిపోతుంది, ఈ మహానుభావుడికేమో వర్క్ తప్ప ఇంకేమీ పట్టదనుకుంటా, కనీసం ఆకలి వేస్తుందా అని కూడా అడగడం లేదు అని మనసులో అనుకుంటూ ఆమె ఉండగానే ఆమె ముక్కుకి ఒక మంచి సువాసన వచ్చింది. ఆ సువాసనని మనసారా పీల్చుకుని అబ్బా బిర్యానీ అని ఆమె అనుకుంటూ ఉండగా ఒక ప్లేట్లో బిర్యానీ ఆమె ముందు ప్రత్యక్షమైంది. అది చూసి పెదాలు తడుపుకుంటూ, వావ్ యమ్మీ, thanks boss, మనిషివి దూరంగా ఉన్న మనసుని అందులో ఉన్న ఇష్టాలను మాత్రం అస్సలు మర్చిపోలేదే, thank you so much అంటూ చెప్పింది ఆమె.
ఆమెకేమీ సమాధానం చెప్పకుండా వెళ్ళి తన సీట్లో కూర్చుని మళ్ళీ వర్క్ చేసుకుంటూ ఉన్నాడు విహాన్. అది చూసి, నాకు పెట్టారు ఓకే, మరి తమరు తినరా అంటూ అడిగింది ఆమె. నాకు ఆకలిగా లేదు, నువ్వు తిను చెప్పాడు అతను. ఆకలి అన్నది ఎవరికైనా కామన్ బాస్, ఇంత లేట్ నైట్ అయినా కూడా ఆకలి లేదు అంటే నమ్మడానికి నేనేమీ పిచ్చిదాన్ని కాదు అంటూ తన సీట్ నుంచి లేచి ముందు ఫుడ్ తినండి అని తన ప్లేట్లో ఉన్న ఫుడ్ నుంచి ఒక ముద్ద తీసి అతని నోటి దగ్గర పెట్టింది ఆమె. కానీ అతను తింటాడా లేదా అన్న అనుమానంతో అతని వైపే చూస్తూ ఉంది. ఒక రెండు నిమిషాలు ఆలోచించి తన నోటితో ఆ ముద్దని అందుకున్నాడు విహాన్. అతను అలా చేయడంతో ఆమె పెదవులపైకి చిన్న చిరునవ్వు వచ్చింది. అమ్మయ్య, మూర్ఖుడి మనసు కరుగుతుంది అని మనసులో అనుకుని అతనికి ఫుడ్ తినిపిస్తూనే తను కూడా తినేసింది ఆమె. రాత్రి పది అవుతూ ఉండగా వర్క్ అంతా ఫినిష్ చేసుకుని ఇంటికి బయలుదేరారు వాళ్ళు. గేట్ దగ్గర నిలబడి క్యాబ్ కోసం ఎదురు చూస్తూ ఉన్న ఆమెను చూసి చిన్నగా నవ్వుకుని తన కార్ తీసుకువెళ్ళి ఆమె ముందు ఆపాడు అతను. అది చూసి చిన్నగా నవ్వుకుంటూ, మార్నింగ్ అడిగితేనే కానీ లిఫ్ట్ ఇవ్వలేదు, ఇప్పుడు అడగకుండానే ఇస్తున్నారు, ఏంటి విషయం అంటూ తన కళ్ళు ఎగరవేస్తూ ఆ కారెక్కి అతని వైపు చూస్తూ అడిగింది ఆమె. ఇప్పటి వరకు నువ్వు ఆఫీస్లో ఉండిపోయింది నా కోసమే కదా, సో నువ్వు ఇంటికి సేఫ్గా వెళ్ళే వరకు నీ బాధ్యత నాదే, అందుకనే అడగకుండానే కారు ఆపాను అంటూ ఆ కార్ స్టార్ట్ చేశాడు విహాన్. ఎందుకు సార్ కవర్ చేసుకుంటారు? నువ్వంటే నాకు ప్రాణం, నా ప్రాణాన్ని ఇంత అర్ధరాత్రి వేళ ఒక్కదాన్నే రోడ్డు మీద వదిలేయలేక దగ్గరుండి తీసుకువెళ్తున్నాను అని నిజం చెప్పేయొచ్చు కదా అంది శశిక. ఆ మాటకి సమాధానం ఏమీ చెప్పలేదు విహాన్. చెప్పు విహాన్, మాట్లాడు, ఎందుకు నీ మనసులో నేను ఉన్నాను అని నాకు తెలుసు, నన్ను తప్ప మరి ఎవరిని కూడా నీ భర్త స్థానంలోకి రాలేరు, నువ్వు రానివ్వవు అని కూడా నాకు తెలుసు. మరి ఆ విషయం ఒప్పుకుని నన్ను నీతో తీసుకువెళ్ళడానికి ఏంటి నీ ప్రాబ్లం? అప్పుడు నేను నీతో రాను అన్నది నీ ప్రాబ్లం అయితే ఇప్పుడు వస్తాను అంటున్నాను కదా, మరి తీసుకువెళ్ళవచ్చు కదా అంటూ అడిగింది శశిక. ఆ మాటతో సడన్ బ్రేక్ వేసి కారాపాడు విహాన్. ఏంటి నిజం చెప్పు అంటే కారు ఆఫ్ చేశాడు, కొంపతీసి ఇక్కడ దిగేసి నడుచుకుంటూ వెళ్ళిపో అన్నాడు కదా, అసలే అర్ధరాత్రి అవుతుంది, ఈ టైంలో నాకు తోడుగా ఏ కొరివి దెయ్యాలో తప్ప మనిషి అన్నవాడు ఎవ్వడూ రాడు, నాకు అసలే దెయ్యాలంటే మహాభయం అని ఆమె మనసులో అనుకుంటూ అతని వైపు చూసి, ఏమైంది, ఎందుకు ఆఫ్ చేశావు అంటూ అడిగింది శశిక.
దిగు అన్నాడు అతను. ఆ మాటతో నెత్తిన పిడుగుపడినట్లు అవడంతో, అయ్యో నేను నార్మల్గా అడిగాను విహాన్, అలా అడిగినంత మాత్రాన ఇలా మధ్యదారిలో నన్ను వదిలేసి వెళ్ళిపోతే నా గతి ఏం కాను? అసలే అర్ధరాత్రి ఒంటరిగా వెళ్ళలేను, ఇంకా బుద్ధిగా కూర్చుంటాను, నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసేయి ప్లీజ్ అంటూ అడిగింది శశిక. ఆమెను చూసి చిన్నగా నవ్వుకుని, అలాగే చేస్తాను, ఐస్ క్రీమ్ తినేసి వెళ్దాం, కిందకి దిగు అంటూ చెప్పాడు విహాన్. అతను అలా చెప్పడంతో కార్ మిర్రర్ నుండి బయటికి చూసిన ఆమెకి రోడ్డుకి మరో సైడ్లో ఐస్ క్రీమ్ బండి కనిపించింది. అది చూసి కొంచెం రిలాక్స్ అయ్యి, అమ్మయ్యా ఐస్ క్రీమ్ కోసమా, అయితే దిగుతాను అని అంటూ కార్ దిగింది ఆమె. నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి ఐస్ క్రీమ్ తీసుకువస్తాను అని చెప్పి అటువైపు వెళుతూ ఉన్నాడు విహాన్. వెళుతున్న అతని వైపు చూస్తూ, నువ్వు మారిపోయావు విహాన్, నువ్వు చేస్తున్న ప్రతి పనిలో నాపై నీ మనసులో ఉన్న ప్రేమ కనిపిస్తుంది. ఇక ఆ ప్రేమ ఎప్పటికీ శాశ్వతంగా ఉండిపోతుంది అని మనసులో అనుకుంటూ అతని వైపే చూస్తూ ఉంది శశిక. కానీ తన ముందు ఒక కారు ఆగి ఉంది అని ఆమె అస్సలు గమనించలేదు. ఆ కారులో డ్రైవింగ్ సీట్లో ఉన్న ఒక వ్యక్తి, రే బాటిల్ ఇవ్వరా అంటూ మత్తుగా అడిగాడు. అప్పటికే ఎంత తాగాడో ఏమో తెలియదు కానీ అతని మాటలు కూడా కొంచెం తడబడుతూ వస్తున్నాయి. లేవురా మామ, తెచ్చిన బాటిల్స్ అన్నీ అయిపోయాయి, మనకి మళ్ళీ బాటిల్స్ కావాలంటే షాపుకి వెళ్ళి తెచ్చుకోవడమే అంటూ చెప్పారు ఆ కారులో ఉన్న అతని ఫ్రెండ్స్. ఎదవల్లారా, స్టాక్ కొంచెం ఎక్కువగా తెచ్చుకుని చావచ్చు కదా, ఏ అలా తెచ్చుకోవడం తెలియదా మీకు? ఇంకా మత్తు కూడా సరిగ్గా ఎక్కలేదు, అప్పుడే బాటిల్స్ అయిపోయాయి అంటే ఎలారా ఇడియట్స్ అంటూ వాళ్లపై అరిచాడు ఆ వ్యక్తి. రే సంజీవ్, బాటిల్ సంగతి పక్కన పెట్టి ఒక్కసారి ఇటు చూడరా, ఎవరితో కానీ ఇది బాటిల్ ఇచ్చే మత్తు కన్నా చాలా ఎక్కువ మత్తిస్తుందిరా, సిమ్లా యాపిల్ పండులాగా నోరు ఊరించేస్తుంది. కామ నిండిన కళ్ళతో తన ముందు కనిపిస్తున్న అమ్మాయిని చూస్తూ చెప్పాడు కీర్తన్. ఆ మాటతో అతను చూస్తున్న వైపు చూసి అక్కడ శశిక ఉండడంతో పైనుంచి కింద వరకు ఆమెని కళ్ళతోటే స్కాన్ చేస్తూ ఒక సిగరెట్ తీసి వెలిగించి గుండెల నిండా ఆ పొగ పీల్చుకుని బయటికి వదులుతూ, ఏముందిరా ఫిగర్, పోత పోసి సిద్ధం చేసిన బొమ్మలా ఉంది, ఈరోజు నాకు మత్తెక్కించే బొమ్మ ఇదే అని అన్నాడు సంజీవ్. మరి ఇంకా లేట్ ఎందుకురా మామ, వెళ్ళి ఆ సంగతి చూడు అని కీర్తన్ మిగతా ఫ్రెండ్స్ కూడా అతన్ని ఎంకరేజ్ చేయడంతో కార్ డోర్ తీసుకుని కిందకి దిగి మత్తు వలన తడబడుతున్న అడుగులతో ఆమెని చేరుకున్నాడు సంజీవ్. విహాన్ వైపు చూస్తూ ఉన్న శశిక అతను తన దగ్గరికి రావడం గమనించలేదు. ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె మొహం దగ్గరికి తన మొహం పెట్టి తన చేతిలో ఉన్న సిగరెట్ పఫ్ పీల్చి ఆమె మొహం మీద వదిలాడు సంజీవ్. ఆ వాసన ముక్కుకి తగలడంతో అది భరించలేక దగ్గుతూ అతని వైపు చూసి భయంగా ఒక అడుగు వెనక్కి వేసింది శశిక. ఆమె వైపు కోరికగా చూస్తూ బోరు కొడుతుంది ఎలారా అని అనుకుంటున్న సమయంలో భలే దొరికావే, దా నీతో పనుంది అంటూ ఆమె చెయ్యి పట్టుకున్నాడు అతను. కోపం నిండిన కళ్ళతో అతని వైపు చూస్తూ అతని చేతిలో ఉన్న తన చేతిని విడిపించుకుని, you rascal, నీకెంత ధైర్యం ఉంటే నా చెయ్యే పట్టుకుంటావు అంటూ లాగిపెట్టి అతని చెంప మీద గట్టిగా కొట్టి, జాగ్రత్త, ఆడవాళ్లతో మర్యాదగా మాట్లాడడం, పద్ధతిగా నడుచుకోవడం నేర్చుకో అంటూ తన వేలు అతనికి చూపిస్తూ బెదిరించింది శశిక. ఆమె అలా తన మీద చెయ్యి చేసుకోవడం అస్సలు సహించలేకపోయాడు సంజీవ్. నీకు ఎంత ధైర్యం ఉంటే నన్నే కొడతావు, నీ సంగతి చెప్తానే అంటూ తన చేతిలో ఉన్న సిగరెట్ ఫోర్సుగా నేల మీదకి విసిరి ఆమె చెయ్యి పట్టుకుని తన మీదకి లాక్కుని ఆ చేతిని విరిచి ఆమె వెనక్కి పెట్టి గట్టిగా పట్టుకుని ఆమె మొహంలోకి మొహం పెట్టి, ఏంటి మర్యాదగా మాట్లాడడం, పద్ధతిగా నడుచుకోవడం నేర్చుకోవాలా? అలా చేయకపోతే ఏం చేస్తావే? ఇప్పుడు నేను నిన్ను ముద్దు పెట్టుకోబోతున్నాను. నిజంగా నీకు నన్ను ఆపగలిగే శక్తి ఉంటే ఆపవే చూస్తాను అని అంటూ ఆమె పెదవుల దగ్గరికి తన పెదవులను తీసుకువెళుతూ ఉన్నాడు అతను. ఆ తర్వాత ఏం జరుగుతుంది? సంజీవ్ చెర నుండి శశిక విడిపించుకోగలుగుతుందా? విహాన్ సంజీవ్ శశికని ఏడిపించడం చూస్తే ఏం చేస్తాడు? అసలు ఎవరి సంజీవ్ తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.